హాయ్ హలో అండి. ఈరోజు మీకు నేను చూపిస్తున్న ఈ చెట్టు ఏంటో నాకు కూడా తెలియదు, కానీ ఈ వీడియో ఈ చెట్టు ఏంటి, ఈ కాయలేంటి అని తెలుసుకోవడం కోసం మాత్రం చేస్తున్నాను. అంటే ఇవి ద్రాక్ష కాయల్లాగా గుత్తు గుత్తులుగా భలే బాగున్నాయి. ఫస్ట్ చూపించినవి వాటి పిందెలు, తర్వాత ఇలా కాయల్లా పెద్దగా అయ్యాయి. ఇవి చూడ్డానికి చాలా బాగున్నాయి, చాలా అందంగా కూడా ఉన్నాయి. ఇవి తింటే కూడా బాగున్నాయి, కానీ వీటి స్మెల్ అయితే అసలు బాగాలేదు. తింటే టేస్ట్ బాగుంది, చూడ్డానికి కూడా బాగున్నాయి. ఇక్కడ తెలిసిన వాళ్ళని అడిగితే ఇది ఏం చెట్టో తెలియదు అన్నారు. ఒక ఆంటీ మాత్రం చెట్టు నాటిన ఆంటీ ఇది లాలీపాప్ చెట్టు, లాలీపాప్ల కాయలు అనేసి అన్నారు. అదేంటో మరి వెరైటీగా ఉంది దీని పేరు. ఒకవేళ మీకు ఈ కాయలు ఏంటో తెలిసినట్టయితే మాకు కామెంట్ పెట్టండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి. బాయ్.